మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మరికొన్ని మెసేజ్లు చూస్తే ఎవరు నాతో స్నేహం చేయట్లేదండి, ఎవరన్నా ముక్కుసూటిగా నేను మాట్లాడుతానో తెలియదు, లేదా వాళ్ళకి తగ్గట్టుగా నేను లేనో తెలియదు. 1-2 రోజులే ఫ్రెండ్లీగా ఉంటున్నారు, తర్వాత నాకు దూరం అయిపోతున్నారు. మంచి స్నేహితులు అనేవారు నాకు ఎక్కడ కూడా కనపడతలేదు. నాకు ఇదేదో బాధ అనిపించి చాలా కాలం ఒంటరిగా నాలో నేను మనోవేద పడుతున్న సమయంలో మా పిన్ని గారు ఒక సిద్ధాంత గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆవిడ మొత్తం జాతకం అంతా పరిశీలన చేసి, చాలా మంచి లగ్నం అమ్మ అనేది, తులా లగ్నంలో పుట్టావు, రామారావు, రాజీవ్ గాంధీ, అమితాబ్ బచ్చన్ ఈ లగ్నంలో పుట్టారని చెప్పి ఆవిడ చెప్పడం. కానీ వారు చెప్పిన దానికి ఇప్పుడు నేను చెప్పుకున్న నా సమస్యకి ఎక్కడ పొంతన అందులో కనపడలేదు. మీ ప్రోగ్రాం చూసాక నా పేర్లు ఏమన్నా తేడా ఉండి ఉంటుంది, అందుకని ఇలా జరుగుతుందేమో అని అనుమానం వచ్చి నేను మిమ్మల్ని అడిగాను. ఈ సలహా తీసుకుని మీరు నాకు ఏమన్నా చెప్పగలరా అని ఎస్ఎంఎస్లు వచ్చినాయి. మీ పేరులో ఎక్కడన్నా UVWFOX, UVWFOX అని స్టార్టింగ్ లెటర్స్ ఉండి ఖచ్చితంగా మీకు మళ్ళీ 7వ స్థానంలో AIJQY అనే అక్షరాలు ఉండుంటే ఇమీడియట్లీ ఇటువంటి జరుగుతాయి. అలాగే దాని పక్కనే ఏ వచ్చినా కూడా కొన్ని సమస్యలు వస్తాయి. AIJQY లాంటి అక్షరాలు వచ్చినా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అక్షరం పక్కన అక్షరం కూడా. మరి మనకి అచ్చులు లేనిది ఏది పలకలేమంటారు కాబట్టి అలాంటిది మరి అలాంటివి వచ్చినప్పుడు దానికి ఏం చేయాలి అర్థం అవట్లేదని అనుమానం వచ్చి ఉండొచ్చు మీకు. దానికి ఏం పర్వాలేదు, ప్రతి లెటర్కి ఒక మిత్ర లెటర్ ఉంటుంది, ప్రతి లెటర్కి ఒక శత్రు లెటర్ ఉంటుంది. ఒక శత్రువు బాధిస్తున్నంటే వాడికంటే బలమైన వ్యక్తిని తీసుకెళ్తా శత్రువు మనకు లొంగి ఎలా ఉంటాడో, ఒక అక్షరం బాధ పెడుతుంటే దానికంటే బలమైన అక్షరాన్ని తీసుకొచ్చి అక్షరం పక్కన వేస్తే చచ్చినట్టు కాముగా ఉంటుంది. అప్పుడు మీకు ఇలాంటి సమస్యలు ఉండవు. ఇప్పుడు కూడా ఈ నేను చెప్పిన ఆ లెటర్కి 1లో కానీ 7లో కానీ ఇటువంటివి ఉన్నప్పుడు మంచి మిత్రులు అంటూ ఉండరు, మంచి మిత్రులు వెళ్ళిపోతారు. శత్రువుల్లో ఉండవు కానీ ఫ్రెండ్షిప్లు చాలా తక్కువ ఉంటాయి. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారంటే ఎవరు లేరండి నాకు అని చెప్పే పరిస్థితి వస్తుంది. అన్ఫ్రెండ్లీ లెటర్స్ అంటాం కొన్ని. ఈ అన్ఫ్రెండ్లీ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి చూసినప్పుడు మనం జాగ్రత్తగా వాటిని సెట్ చేసుకుంటే మన పేరుని మనకి మంచి మంచి మిత్రులు కలుస్తారు, చిరకాల మిత్రులుగా ఉండిపోతారు, మన స్నేహబంధాలు ఉంటాయి. మరి ఇవి తెలుసుకోవాలనుకుంటే మీరు secrets of astro numerology, wonders of astro numerology, power of astro numerology, astro numero ocean అనే పుస్తకాలు తెప్పించుకుని మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటే Ankelu Aksharalakunna పొంతనేంటి, అక్షరాల దశలు ఎలాగుంటాయి, అంకెల దశలు ఎలాగుంటాయి, ఏ అక్షరం దశ ఎన్ని సంవత్సరాలు వస్తున్నది, ఏ అక్షరం వచ్చినప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి అన్నీ కూడా మీరు తెలుసుకొని మీ జీవితాన్ని ఒక సుఖమయంగాను మీ పేరులో ఒక అక్షరం మారుతూ మీరు గొప్ప అదృష్టవంతులుగాను మారడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవి మీకు నచ్చినట్టుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.